మెట్టు మెట్టు ఎక్కడం తప్ప వెనక్కి తిరిగి చూసుకోవడం అంటూ ఉండదని అంటున్నారు కాంతారా మేకర్స్. హీరో అయినా డైరెక్టర్ అయినా తానే కాబట్టి కాంతారా చాఫ్టర్1 విషయంలో అసలు కాంప్రమైజ్ కాకుండా ప్లానింగ్ చేసుకుంటున్నారట రిషబ్ శెట్టి. లేటెస్ట్ గా కాంతారా చాఫ్టర్1 నేషనల్ వైడ్ గా ట్రెండ్ అవుతోంది. రీజన్ ఏంటో తెలుసా?
డివైన్ బ్లాక్ బస్టర్ సినిమాగా తన స్థానాన్ని పదిలం చేసుకుంది కాంతారా సినిమా. ఆవగింజంత పెట్టుబడి పెడితే కొండంత లాభాలను తెచ్చిపెట్టి ప్రాఫిట్ తెచ్చిపెట్టిన సినిమాలకు సిసలైన కేరాఫ్ గా మారింది కాంతారా. ఆ సినిమా ఇచ్చిన కాన్ఫిడెన్స్ తో ఇప్పుడు ప్రీక్వెల్ కోసం ఇంటర్నేషనల్ కొలాబరేషన్లు చేస్తున్నారు మేకర్స్. కాంతారాతోనే ఆస్కార్ కి ట్రై చేయాల్సింది, కానీ అప్పుడు లేట్ అయింది. ఇప్పుడు చాప్టర్ 1 విషయంలో ప్రతి విషయాన్ని ఆస్కార్ నామ్స్ కి తగ్గట్టే ప్రిపేర్ చేస్తున్నామని ఎప్పటి నుండో అంటున్నారు రిషబ్. జస్ట్ ఆస్కార్ కి పంపాలన్న కల ఉంటే సరిపోదని, దానికి తగ్గట్టు స్టాండర్డ్స్ ని కూడా మెయింటైన్ చేయాలని ఫిక్స్ అయిపోయారు. కాంతారా చాఫ్టర్1 కోసం ప్రముఖ విఎఫ్ఎక్స్ సంస్థతో చేతులు కలిపారు రిషబ్ శెట్టి అనేది ఇప్పుడు viral news. The Chronicles of Narnia, the Lion King, Batman వంటి సినిమాలకు పనిచేసిన విఎఫ్ఎక్స్ సంస్థ ఈ మూవీకి పనిచేస్తోందన్నది మన వారిని ఊరిస్తోన్న విషయం. ఆల్రెడీ షూటింగ్ చేసిన పార్ట్ కి గ్రాఫిక్స్ పనులు మొదలు పెట్టేశారట. 2025లో సిల్వర్ స్క్రీన్స్ మీద I fest guarantee అనే సౌండ్ గట్టిగా వినిపిస్తోంది.